Welcome to New TV Telugu. ఉత్తరప్రదేశ్లోని బహ్రాయిచ్ జిల్లాలో ప్రజలకు తోడేళ్లు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మానవ రక్తం రుచి మరిగి ప్రాణాంతకంగా మారిన 6 తోడేళ్లు గ్రామాల్లోకి చొరబడి ప్రజలపై దాడి చేస్తున్నాయి. వీటి దాడుల్లో ఇప్పటికే 10 మంది దాకా ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో రంగంలోకి దిగిన యూపీ సర్కార్ ఆపరేషన్ బేడియా చేపట్టింది. ఈ ప్రత్యేక ఆపరేషన్ ద్వారా ఇప్పటి వరకు 4 తోడేళ్లను పట్టుకుంది. తాజాగా మరో తోడేళ్లను అటవీ శాఖ అధికారులు బంధించారు.
బహరాయిచ్లోని హరబక్ష్ పూర్వ గ్రామంలో గల గగర్ నది సమీపంలో ఐదో తోడేలు అధికారులు ఏర్పాటు చేసిన బోనుకు మంగళవారం చిక్కింది. దీంతో మొత్తం 5 తోడేళ్లను అధికారులు బంధించినట్లయింది. ఈ గుంపులోని ఇంకో తోడేలును బంధించాల్సి ఉందని అధికారులు ఈ సందర్భంగా ప్రకటించారు. సుమారు 50 రోజుల నుంచి బహరాయిచ్ సహా మరికొన్ని జిల్లాల్లో తోడేళ్లు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఈ తోడేళ్ల దాడిలో ఇప్పటి వరకు 10 మంది ప్రాణాలు కోల్పోయారు. వారిలో 9 మంది చిన్నారులే ఉండటం కలిచివేస్తోంది. వీటి దాడిలో సుమారు 35 మంది గాయపడ్డారు. తోడేళ్లను పట్టుకోవడానికి అటవీ శాఖ అధికారులు చిన్నపిల్లల మూత్రంతో తడిసిన రంగురంగుల టెడ్డీ బేర్లను అవి విశ్రాంతి తీసుకునే నదీ పరివాహక ప్రాంతాల్లో పెడుతున్నారు. తోడేళ్లు రాత్రివేళ జనంపై దాడి చేసి ఉదయానికల్లా తిరిగి తమ విశ్రాంతి ప్రదేశాలకు వెళ్లిపోతున్నాయని divisional forest officer Ajit Pratap Singh చెప్పారు. ఈ తోడేళ్ల గుంపు దాడుల కారణంగా సుమారు 2 నెలలుగా బహరాయిచ్లోని 35 గ్రామాల్లో అధికారులు హై అలర్ట్ ప్రకటించిన విషయం తెలిసిందే. అటవీ విభాగం అధికారులు కొన్ని బృందాలుగా విడిపోయి రాత్రిపూట ఆయా ప్రాంతాల్లో పెట్రోలింగ్ చేస్తున్నారు. తోడేళ్ల దాడుల్ని వైల్డ్ లైఫ్ డిజాస్టర్గా యూపీ సర్కార్ ప్రకటించింది. అంతకుముందు ఈ కిల్లర్ తోడేళ్లను పట్టుకోవడం సవాల్గా మారుతూ ఉండడంతో పరిస్థితి తీవ్రత దృష్ట్యా అటవీ శాఖ అధికారులకు సీఎం యోగి ఆదిత్యనాథ్ కీలక ఆదేశాలు జారీ చేశారు. తోడేళ్లను పట్టుకోవడం సాధ్యం కాని తరుణంలో అవి కనిపిస్తే కాల్చివేయాలని ఆదేశించారు. అయితే అది చివరి అవకాశంగా మాత్రమే పరిగణించాలని స్పష్టం చేశారు. సీఎం ఆదేశాల మేరకు తోడేళ్లను కాల్చేందుకు 9 మంది షూటర్ల బృందం బహరాయిచ్ అడవుల్లో మోహరించింది.